కాశీలో వదిలేసానులే చెప్పు.
నన్ను ఏమనకూడదు.
ఏ మళ్ళీ చూడు, కోపమే లేదే నాకు.
ఏమో నీ కోపం లేదంటున్నావు కానీ నాకెందుకో నా భయం నాది.
లేదమ్మా, చెప్పవే.
అమ్మడు మొన్న మనం అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారిని చూస్తానని చెప్పు కదా, ఆయన మన వీధి గుమ్మలో ఉన్నాడట, ఇప్పుడే తీసుకొస్తాడు.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చేయలేనమ్మా.
ఏమిటి ఎంత మాట అన్నావే? పాడికుండలాంటే మన పడుపుర్తి పాడు వృత్త. కాలే కడుపు కోసం సిగ్గు లజ్జ అభిమానాన్ని చంపుకుని సాని వృత్తిలో శరీరాన్ని నమ్ముకున్న మన దగ్గర కూడా లంచాల కోసం చేతులు చేసే నైవంచుకుని ఎంతోమంది ఉన్నారమ్మా సమాజంలో. అంతకన్నా పాడు పనమ్మా మనం చేస్తున్నది. పదవుల కోసం పది నిమిషాలకు ఒకసారి పార్టీలు మారిపోతున్నారే రాజకీయ నాయకులు. అంతకన్నా తప్పు పనమ్మా మనం చేస్తున్నది. పాపభీతిని కూడా మర్చిపోయి భగవంతుని ఆభరణాలు సైతం తాకట్టు పెట్టుకుని పట్టలు నింపుకుంటున్నారే కొందరు స్వార్థపరులు. అంతకన్నా అంతకన్నా పనికి మాలిన పనమ్మా మనం చేస్తున్నది. కలవారు తమ కామదాహం తీర్చుకోవడం కోసం దేవదాసీలుగా బ్రతకాల్సిన మనల్ని సాని అనే ముద్ర వేసి మన బ్రతుకులు బజారు పాలు చేశారే. అలా బజారు పాలైన బ్రతుకులు ఉద్ధరిస్తామని వేదికలకి ప్రసంగాలు చెప్తున్నారే ప్రజానాయకులు. వాళ్ళల్లో ఏ ఒక్కరైనా ముందుకొచ్చి నీ మెడలో మంగళసూత్రం కట్టి నిన్ను భారీగా చేసుకుంటారే మడుగు అడగవే. రారు, ఏ ఒక్కరు ముందుకు రారు. ఎందుకో తెలుసా? అర్ధరాత్రి పడగదుల్లో వాళ్ళకి సుఖాన్ని అందించడానికి మనం పనికొస్తాం కానీ అర్ధాంగిగా మనం పనిచేవి. ఒకసారి సంసారిగా వారిదంటే ఎవరూ నమ్మరమ్మా. అందుకే అందుకే నాకు ఈ సంఘం మీద కక్షే, అందుకే నాకు ఈ సమాజం మీద ద్వేషమే. అమ్మడు, ఆశయాలు ఆకలి తీర్చవే పిచ్చి పిల్ల. రూపం ఉండగానే నాలుగు రూపాయలు సంపాదించు, కొంతసేపు నటించవే, డబ్బు సంపాదించే. నేటి సమాజానికి కావలసింది నీతి నిజాయితీలు కదమ్మా, డబ్బు. డబ్బే. డబ్బుంటే అందరూ నేను మయూరి గారు అంటారు, అందరూ వెక్కిస్తారు, అభిమానిస్తారు. అవసరమైతే ఆడవారి కోటాలో నీకు టికెట్ ఇచ్చి అసెంబ్లీ కూడా పంపించి ఎమ్మెల్యేలు చేస్తారు.
అమ్మా,
డబ్బు మహిమది, నా మాట విను.
నా మనస్సు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాని ఎందే లగ్నం చేశాను. నన్నట్టే బలవంత పెట్టకమ్మా. నా మీద నువ్వు చాలా ఆశలు పెట్టుకున్నట్టున్నావు.
ఏమిటమ్మా అధికార పార్టీల అసమ్మతి పోర్లా నా కొంపలో ఎలా దాపురించావని మనసు శ్రీకృష్ణ పరమాత్మకి అంకితం చేస్తావా? ఓ పిచ్చి పిల్ల, మనసును చూసావు, అది అయస్కాంతం లాంటిది. అది మనం ఎలా ఆలోచిస్తే అలా ఆకర్షిస్తుంది.
పైగా ఎన్నో ఆశలు పెట్టుకున్నాను అనుకుంటున్నావా? మరి పెట్టుకోవాలి కదే, కన్న బిడ్డవు ఎందుకు కన్నానే, ముసల్తనంలో నన్ను చూస్తావని కదే. మరి నా ఆశలు నాకుంటే అయినా భక్తి తగ్గ వయసు కాదమ్మా ఇది. ఈ వయసు, ఈ యవ్వనం, ఈ అందం శాస్త్రం అనుకుంటున్నావా పిచ్చి పిల్ల? నీటి మీద గాలి బుడగలాంటిది, కాలిపోయిన కొవ్వొత్తులాగా గడిసిపోయిన కాలం తిరిగి రాదమ్మా. రోగం దాని మూతి వాసన రంగిస్థల మీద భూతులు వాడినా చూస్తే తక్కున్నది. కొద్దిసేపు నటించు, డబ్బు సంపాదించు, అనుభవమే చెప్తున్నాను.
అమ్మా, నీకు బాగా డబ్బు పిచ్చి పట్టింది, ఉన్న డబ్బంతా తగలబెట్టేస్తా నేను. నువ్వేమైనా చెప్పు, ఈ పాడు వృత్తి మాత్రం నేను చెయ్యను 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 అంతే.
డబ్బు పిచ్చి పట్టింది, నిజంగా నాకు డబ్బు పిచ్చే పెట్టింది. డబ్బు లేకపోతే ఎలా బ్రతుకుతావి? చిత్రం వేస్తే చిన్నపిల్ల అయిపోయి నేనా పెద్ద ముండనైపోయాను. వయసులో పిల్ల ఉన్న ఈ వృత్తి చేయకపోతే నా కంపందు ఎలా ఈడ్చురాని నా బాధ కూడా ఒకసారి అర్థం
నువ్వెన్నైనా చెప్పమ్మా, ఈ పాడు వృత్తి మాత్రం నేను చెయ్యను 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 అంతే.
చూసావా చూసావా చిన్నపిల్ల, మీ అక్క ఏమంటుందో? నా మాట విన్నట్టుంది, నా మాట కాదంటుంది. శ్రీరంజన్ తన కన్న కూతురుతో కులవృత్తి చేయించలేకపోయిందని మన సాటి కులస్తులందరూ సోటి పోటీ మాటలతో కాకుల్లో పొడుస్తూ ఉంటే ఆ మాటలు వింటూ అభిమానాలు చంపుకుని బతకమంటుంది. ఎందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి? ఏ సాధించాలని బ్రతకాలి? లేదమ్మా, లేదు. ఆస్తిపాస్తులు లేకపోయినా బ్రతకచ్చు, కానీ ఆత్మాభిమానాన్ని చంపుకుని నేను బతకలేను. మన కులస్తుల్లో మగం ఎత్తుకుని తిరగలేను. అమ్మా, నువ్వైనా నా మాట వింటావా? ఓ తాడుతేవే.
ఎందుకమ్మా?
ఎందుకేమిటే అక్కే నా మాట విన్నట్టుంది, ఊరిపోసి తెస్తానే.
అయ్య బాబోయ్,
సరే, మీరిద్దరూ నా మాట వినరు. అసలు ఊరు పోసుకోవాలని ఉద్దేశం ఉండాలి కానీ తాడే కాబట్టి నా తెలుగు
వింటానమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తానమ్మా, చేస్తానమ్మా.
అమ్మా. శ్రీరామ భక్తాంజనేయ స్వామి, నాలుగు నా మరిన్నావా తండ్రి? నా కన్న బిడ్డ మనసు మార్చావా? నా మాట ఎలా చేసావా? చాలా సంతోషం స్వామి. రేపు ఉదయాన్నే మొక్కు సజ్జనానికి తీసుకొచ్చి నీ మొక్కు తీర్చుకుంటాను. నువ్వు ఎందుకు ఇలా గొంతు కోసం నాగలో
అమ్మా మరి నువ్వు చచ్చిపోతే నా పెళ్ళి ఎవరు చేస్తారే?
ఎందుకు అలా అరుస్తున్నావు? ఇలా రావే. ఏంటి నేను చచ్చిపోతానని భయమా? నీకు పెళ్ళి ఎవరు చేస్తారా? చెప్పాను మేకలతో ఆయనతోటి కొండగారితో నీ పెళ్లి చేయమని.
అమ్మా భోజనాలు కూడా పెడతారమ్మా?
బూరు కూడా పెడతారు మొండకారాన్ని. ఏంటి అమ్మ, కన్నతల్లి చచ్చిపోతే బాధ, పెళ్లి కావాలంటే పెళ్ళి.
అబ్బో అలాగనమ్మా అలాగనమ్మా.
ఇలా రావే.
అమ్మా
అక్కే గదంతా శుభ్రం చేసి పక్కలేసి ఉంచవే.
ఛీ, నేను పక్కలేను. నేను బజారుకు వెళ్తుంటే చిత్ర పక్కలేదు చిత్ర పక్కలేదు అందరూ హేళన చేస్తున్నారు.
ఏం చక్కెర పత్తలకి పక్కలేస్తుంది పక్కలేస్తుందని ఆలోచన చేస్తున్నారా? అసలు ఈ విషయం వాళ్ళకి తెలియలేవి అమ్మడు.
ఏంటది?
పదవిలో ఉన్న వాళ్ళకన్నా పక్కలేసే వాళ్ళకి ఇలువ ఎక్కువగా ఉందమ్మా ఈ రోజుల్లో. అయినా నువ్వేం బాధపడుతుంది? అక్కే గదంతా శుభ్రం చేసి పళ్ళు ఇది చేసి ఉంటాయి. అమ్మడు నీవు కాస్త అలంకరించి నవ్వుతూ ఉండవే, ఇప్పుడే నెట్టుకొస్తాను.
అమ్మా
బాబు వస్తున్నాడు ఆయన.
అలాగేనమ్మా.
ఏమిటి
ఓ పక్క అక్క చేయను చేయను ఏడుస్తుంటే ఎందుకు అక్కని ఇబ్బంది పెడతావు? ఆ పని ఏదో నాకు చెప్పవే, నేను చక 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 నిమిషాలు చేసేస్తాను.
ఏమిటమ్మా? చకా తికా చకా తికా తిక్క.
ఏమ్మా?
ఇంకా నీకు ఆ వయసు రాలేదేవి. వయసు వస్తే నిన్ను మాత్రం ఇడిచిపెడతానంటే మొండ.
అలాగేనమ్మా అలాగేనమ్మా.
చిత్ర ఇలా రావే. ఏమి ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
చెప్పావక్క, చెప్తేనేమో నువ్వు బాధపడతావు, చెప్పుకుంటే అమ్మ కొడుతుంది. ఎంత ముద్దైనా పెట్టదు నాకు.
ఏడవకే. అయినా ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాపోతే అది నేను ఇంట్లో ఉండనివ్వదు. ఆడపిల్లవు, అందున చిన్నపిల్లవు. ఈ పాడు సమాజంలో ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు చెప్పు. వెళ్ళు, లోపలికి వెళ్ళు.
అలాగేనక్క, నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త అక్క.
చిచి, ఏమి వృత్తి ఇది? పాడు వృత్తి కదా. ఎరుగవలయు విటుని ఎడదా శాంతముగను సహింపవలయు వాని ఏక్ష్యమెల్లా మసల వలయు ఆతని మదికెక్కునట్లు ఊడిపడునే అప్పుడుగాక పల్కమూరక. కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించరా, మా మాట్లు తొలగించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించరా, మా మాట్లు తొలగించరావా.
అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలానే, ఏమని పిలుతును గోపాల? కృష్ణ కనలేవా గోడు వినిపించగా, మా మాటలు తొలగించరావా? కృష్ణ కృష్ణ.